పీఠం ఎప్పుడు పోతుంది, ఎట్లా పోతుంది అనేది కూడా ఒకసారి చెప్పాలి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలుసు, ఇప్పుడు హైదరాబాద్లో ఉప ఎన్నిక ఉన్నది, అదే మీ అందరికీ తెలిసిన విషయం. ఈ జూబ్లీహిల్స్కు సంబంధించిన ఉప ఎన్నిక, ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలో గనక కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలు అయితే ఈ తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి ఖాయం అనేది జోరుగా జరుగుతున్న చర్చ. దీంట్లో వ్యూహరచన కూడా ఎట్లా మొదలైంది అనే అంశాన్ని కూడా చూడొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు ఎవరు ఈ రోహిన్ రెడ్డి ఉన్నాడు కదా, ఈ రోహిన్ రెడ్డి మీద ఫిర్యాదు వచ్చింది. ఈ ఫిర్యాదు ఏంది, ఇతను ఎవరు, సీఎం రేవంత్ రెడ్డికి నీడ లెక్క, లేదా ఇంకా చెప్పాలంటే వేం నరేందర్ రెడ్డి ఈయనే ఆత్మ లెక్క అనుకో. ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కేవీపీ వాళ్ళందరూ ఎట్లున్నారో ఆత్మ లెక్క, ఇప్పుడు ఇక్కడ రోహిన్ రెడ్డి ఉన్న వేం నరేందర్ రెడ్డి సీఎం రేవంత్కు ఆత్మ లెక్క, వాళ్ళ యొక్క నీడ లెక్క. అయితే ప్రధానంగా ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఏదైనా ఒక రాజకీయ వ్యూహాలు చేసేటప్పుడు దాన్ని ఏదైనా చేసేటప్పుడు డైరెక్ట్గా తిమింగల అనే పట్టం కదా, దాని చుట్టూ ఉండే స్వర చేపలు ఇతర చేపలు అన్నింటినీ వలలో వచ్చిన తర్వాత పోదాం. ఇప్పుడు ఏమైపోయింది, రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే రోహిన్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళ మీద ప్రధానంగా ఆరోపణ ఇక్కడ మొదలుపెట్టి ఇక్కడ సీట పీఠానికి ఎసరు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయనే ఒక చర్చ కూడా రాజకీయంగా చాలా గట్టిగానే వినబడుతున్నది. సో దీంట్లో భాగంగా ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు అనే అంశం కూడా ఇక్కడ ఒక రకంగా క్లారిటీ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఖర్గేతోనో లేకపోతే రాహుల్ గాంధీతోనో భేటీ అయినంత మాత్రాన ముఖ్యమంత్రి పీఠం పోతుందా అంటే ఇది కల. ఎందుకంటే రేవంత్ రెడ్డి సంబంధించిన పీఠం అంటే ముఖ్యమంత్రి పీఠం అంత ఈజీగా పోదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి బలమైన నాయకుడు అని అని చెప్పను, కానీ రేవంత్ రెడ్డి దగ్గర మాత్రం కాపాడుకునే స్కిల్స్ అయితే ఉన్నాయి, సీఎం పీఠాన్ని కాపాడుకునే శక్తి సామర్థ్యాలు అయితే ఉన్నాయి. సో దానికోసం మనోడు ఎంత దూరమైనా పోతాడు, ఏమైనా చేస్తాడు అనే విషయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసిన విషయమే. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మీద ఫిర్యాదులు ఎన్ని చేసి, ఒక్క ఫిర్యాదు కాదు, రేవంత్ రెడ్డి మీద వచ్చిన మొదటి ఫిర్యాదు అంటే ఒకే ఆలోచించాల్సిన విషయం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల కాలంలో దాదాపుగా రెండు వందల నుంచి వెయ్యి దాకా ఫిర్యాదులు ఏమైనా ఏం చేసినా ఇది ఏం చేసినా ఆ ఫిర్యాదులలో ఒక్కటన్నా పరిశీలనకు తీసుకున్నారా? ఏమీ చేయలేని పరిస్థితి కనబడ్డది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద వచ్చిన ఫిర్యాదులలో ఇప్పుడు ఖర్గేతోని ఎన్నం భేటీ అయినా, అనుద్రు రెడ్డి అయినా, రాజేష్ రెడ్డి అయినా, రేపు పొద్దుగాల సురేఖ అయినా, ఎల్లుండి ఇంకోలైనా ఇంకోలైనా ఏం జరగదు ఇక్కడ. ఇక్కడ ఎంత చేసినా కూడా ముఖ్యమంత్రి ఇప్పుడు భారతదేశంలో చాలా రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ లేదు, ఉన్న తెలంగాణను కూడా పోగొట్టుకోవాలన్న ఆలోచన అయితే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు భారతదేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీని కాపాడి, కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి, కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకు బిల్లులు కట్టి, కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల రెంట్లు కట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రచారాలకు ఇతర రాష్ట్రాలలో చేసేది ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెసే కావాలందరినీ కాపాడుతున్నదన్న ఆరోపణలు గతం నుండి కోకొల్లలుగా వినబడుతున్నాయి. సో ఇప్పుడు గదే జరగబోతుందన్న అంశం కూడా తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో సీఎం రేవంత్ రెడ్డికి జూబ్లీహిల్స్ ఎన్నికతోనే ఒక పెద్ద పంచాయతీ ఉన్నది, దాని తర్వాత ఏదైనా జరగవచ్చు అనే అంశానికి సంబంధించి చూస్తాం. ఇక బ్యూరోక్రాట్లు వీళ్ళకి సంబంధించి ఇక వీళ్ళను ఐఏఎస్ ఆఫీసర్లు అనాలో లేకపోతే ఇంకేమనాలో నాకు తెలియని పరిస్థితి కనబడుతుంది. నేను ఆ ఆరోపణ చేయట్లేదు, వీళ్ళ దగ్గర ఉండే సెక్యూరిటీ పర్పస్ను ఒకసారి చెక్ చేయండి. ఐఏఎస్ ఆఫీసర్ల ఇళ్లలో పనిచేస్తున్నది ఎవరు, వాళ్ళ ఐపీఎస్ ఐఏఎస్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ గార్డెన్లో పనిచేస్తున్నది ఎవరు, వాళ్ళ బిల్డింగ్లలో పనిచేస్తున్నది ఎవరు, వాళ్ళ గెస్ట్ హౌస్లలో ఎంతమంది ఏంది సిబ్బంది ఉంటున్నారు, దాంతోపాటు వీళ్ళకు ప్రైవేట్ ఆఫీసులు ఎట్లా వచ్చినాయి, ఐదు వందల కోట్ల క్లబ్లో చేరేళ్ళు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు. అన్నా అది క్లబ్ అంటే ఏదో యూనియన్ ఏర్పాటు చేసో లేకపోతే గల్లీ వాళ్ళందరూ ఏర్పాటు చేసుకున్న క్లబ్ కాదు, పైసలు పైసలు సంపాదించాలి. ఇరవై నెలల కాలంలో ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించాలి ఐఏఎస్ ఆఫీసర్లు. నా జోక్ ఇది, ఇది ఇది చాలా సివియర్ సీరియస్ మ్యాటర్. ఇది ఇది ఏంది అంటే మన భాషలో చెప్పాలంటే తెలంగాణలో రాజకీయాల ఎమర్జెన్సీని తలపించేది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఐదు వందల కోట్ల క్లబ్లో చేరడం అంటే not a joke. అంటే ఏ తారాస్థాయిలో విచ్చలవిడిగా అవినీతి జరుగుతున్నది, ఏ తారాస్థాయిలో ఈ అవినీతికి బీజం వేస్తున్నారు అని చెప్పడానికి ఒక నిదర్శనం ఇది. అంటే ఐదు వందల కోట్ల రూపాయల క్లబ్లో చేరిల్లంటే ఎంత అద్భుతంగా నడుస్తుంది పరిపాలన అని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైన ఎపిసోడ్. రైట్, ఇక మంత్రి కొండ సురేఖ ఎపిసోడ్ మొత్తం చూద్దాం, అందరికీ తెలవాలి ఇది.